Welcome to D S C Badi channel. So ఈ వీడియోలో అయితే మనము మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించిన గణిత శాస్త్ర విద్యా ప్రణాళిక అనే చాప్టర్తో అయితే చూద్దాము. సో ఈ చాప్టర్లో వచ్చి కొన్ని అంటే నిర్వచనాలు, అలాగే వీటి ఈ చాప్టర్లో ఉన్న ప్రీవియస్ బిట్స్, ప్రీవియస్ ఇయర్లో అడిగిన బిట్స్ అయితే చూద్దాము. సో దీంట్లో వచ్చి మనకి విద్యా ప్రక్రియలో విద్యా ప్రణాళిక అనేది గుండె వంటిదని చెప్పవచ్చు అని చెప్పారు. అలాగే గణితంలో సత్యమే కాదు సౌందర్యం కూడా ఉంది. సో ఈ నిర్వచనం ఇచ్చింది మనకి రసెల్. సౌ సత్యమే కాదు సౌందర్యం కూడా ఉంది. సో ఇది ఎలా గుర్తుంచుకుంటారంటే ఇక్కడ సౌందర్యం అంటే సౌందర్య ఉంది కదా, సౌందర్య, ఈ సౌందర్యంలో లాస్ట్ రా వచ్చింది. సో ఇక్కడ కూడా రసెల్ రా వచ్చింది, గుర్తుంచుకోండి. సౌందర్య రా రసెల్, సో అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ దీంట్లో వచ్చి మనకి ఇవి కరిక్యులం, విద్యా ప్రణాళికను ఆంగ్లంలో మనం కరిక్యులం అంటాం. సో ఈ కరిక్యులం అంటే ఏంటంటే మనకి course to run. So curriculum అంటే కోర్స్ టు రన్. సో ఈ పదాలు దేని నుంచి తీసుకునే అనేది ఇంపార్టెంట్ మనకి. సో ఈ పదాలు అనేవి మనకి Latin words. So Latin words అనేవి కెరీర్ కర్రీ అనే లాటిన్ వర్డ్స్ నుంచి తీసుకున్నారు. సో దీని అర్థం వచ్చి ఏంటంటే మనకి పరుగు పందెం అనే అర్థం వస్తుంది. పరుగు పందెంతో పోల్చారనమాట ఈ అర్థాన్ని. కెరీర్ కర్రీ అనే లాటిన్ వర్డ్స్ నుంచి వచ్చింది. అలాగే కోర్స్ టు రన్ అంటే పరుగు పందెం అనే అర్థం వస్తుంది. సో నెక్స్ట్ వీటి మీద మనకి కొన్ని నిర్వచనాలు ఉన్నాయి. సో ఆ నిర్వచనాలు చూడండి ఒకసారి. విద్యార్థులకు నిర్దేశిత అభ్యాసన అనుభవాలు పొందడానికి అన్ని అవకాశాలను అన్ని అవకాశాలను పాఠశాల కల్పించడం. సో ఇది చెప్పింది, నిర్వచనం ఇచ్చింది ఎవరంటే మనకి ఎడ్వర్డ్. విద్యార్థులకు నిర్దేశిత అభ్యాసన అనుభవాలు పొందడానికి అన్ని అవకాశాలను పాఠశాల కలిగే కలిగించడం అనేది ఎడ్వర్డ్ ఇచ్చారు. సో దీన్ని ఎలా గుర్తుంచుకుంటారంటే ఎడ్వర్డ్ ఎడ్వర్డ్ అంటే అడ్వైజ్గా తీసుకోండి. ఇప్పుడే మన పిల్లల్ని చేర్పించినాను స్కూల్లో, మా స్కూల్లో ఇలాంటి అవకాశాలు అంటే ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని చెప్తారు కదా. సో అన్ని ఫెసిలిటీస్ అనేవి మా స్కూల్లో ఉన్నాయని చెప్తారు. సో అడ్వైజ్ అనేది ఇస్తూ ఉంటారు కదా. సో అది అన్ని అవకాశాలు అన్ని అవకాశాలు అనేది పాఠశాల కల్పించడం, ఎడ్వర్డ్ అనేది అడ్వైజ్గా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వచ్చి మనకి ఒక వ్యక్తిని రోజువారీ కార్యక్రమ వాతావరణానికి, తర్వాత కాలంలో విస్తృత వాతావరణానికి సర్దుబాటు అయ్యే విధంగా నిర్వహించే ప్రక్రియలకు కావాల్సిన కృత్యాల నిర్వహణ అని ఈ నిర్వచనం ఇచ్చింది మనకి సైవిడైన్. ఇక్కడ డై, సైవిడైన్లో డై అని ఉంది, డైని డేగా గుర్తుంచుకోండి. ఇక్కడ రోజువారీ అన్నారు అంటే day to to day to day life అంటే డే టు డే అని గుర్తుంచుకోండి. డే టు డే అంటే రోజువారీ అని వస్తుంది కదా. సో ఇలా రోజువారీ కార్యక్రమాలు అనేది సైవిడైన్, డైని డేగా గుర్తుంచుకోండి. డే టు డే అంటే రోజువారీ కార్యక్రమాలు. సో ఈ రోజువారీ కార్యక్రమాలు అనేది మనకి సైవిడైన్ అనేది గుర్తుంటుంది.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి మనకి లక్ష్య సాధనకై విద్యార్థుల కొరకు పాఠశాల నిర్వహించే మొత్తం కార్యక్రమాలు. లక్ష్య సాధనకై విద్యార్థుల కొరకు పాఠశాల నిర్వహించే మొత్తం కార్యక్రమాలే విద్యా ప్రణాళిక అని చెప్పింది మనకి ఆల్బర్ట్. ఇక్కడ ఆల్బర్ట్ దీన్ని ఎలా గుర్తుంచుకుంటారంటే అందరూ లక్ష్యం కోసం సాధన చేస్తారు. సో ఇప్పుడు మన జాబ్ డిఎస్సి వదిలారు, డిఎస్సి కోసం ఏంటి, జాబ్ కోసం దానికోసం ఎప్పుడు సాధన అంటే ప్రాక్టీస్ సాధన చేస్తూనే ఉంటాము, అంటే లక్ష్యం కోసం సాధన చేస్తాము. సో ఇక్కడ అందరూ అందరూ అంటే ఆల్, ఆల్ అనేది ఆల్బర్ట్గా గుర్తుంచుకోండి. అందరూ లక్ష్యం కోసం సాధన చేస్తారు. లక్ష్యం కోసం సాధన అంటే లక్ష్య సాధన. సో లక్ష్య సాధనకై విద్యార్థుల కొరకు పాఠశాల నిర్వహించే మొత్తం కార్యక్రమాలు అనేది ఆల్బర్ట్. సో ఈ విధంగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ నెక్స్ట్ నిర్వచనం వచ్చి మనకి విద్యా ప్రణాళిక అనేది అమూర్తమైనది, వ్యక్తులుగా, తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయునిగా, పాఠశాలగా, సమాజపరంగా వేరువేరు అర్థాలు స్ఫురిస్తాయి. వేరువేరు అర్థాలు స్ఫురిస్తాయి అని చెప్పింది Kimball Wiles. Kimball Wiles. So దీన్ని ఎలా గుర్తుంచుకుంటామంటే కింబల్ వైల్స్, ఇక్కడ వై వై అంటే ఎందుకు, ఎందుకు అనేది విద్యా ప్రణాళిక అనేది ఎందుకు అనే విధంగా గుర్తుంచుకోండి. కింబల్ వైల్స్లో వై అనేది వచ్చింది మనకు. వై అంటే అర్థం ఎందుకు అని, ఇంగ్లీష్లో వై అంటే ఎందుకు కదా. సో ఎందుకు అంటే విద్యా ప్రణాళిక అనేది ఎందుకు. సో మనకి ఈ నిర్వచనాలన్నింటిలో విద్యా ప్రణాళిక అనేది ఈ నిర్వచనం ఒక దాంట్లోనే వచ్చింది. సో విద్యా ప్రణాళిక అనేది అమూర్తమైనది, వ్యక్తులుగా, తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయునిగా, పాఠశాలగా, సమాజపరంగా వేరు వేరు అర్థాలు స్ఫురిస్తాయని చెప్పింది కింబల్ వైల్స్. సో why అనేది ఎందుకు అనేది వచ్చింది కాబట్టి విద్యా ప్రణాళిక అనేది ఎందుకు అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ డెఫినే నెక్స్ట్ నిర్వచనం వచ్చి మనకి పూర్తి స్థాయితో ప్రతిచర్యలు జరుపుకునేందుకు వీలుగా పరిపూర్ణమైన పాఠశాల వాతావరణంతో విద్యార్థి పొందే అనుభవాలు అని చెప్పింది మనకి అండర్సన్. అండర్సన్ చెప్పారు ఇక్కడ. సో విద్యార్థి పొందే అనుభవాలు, అనుభవాలు అని వస్తే అండర్సన్ అని గుర్తుంచుకోండి. అనుభవాలు, అనుభవాలు అనేది అండర్సన్. విద్యార్థి పొందే అనుభవాలు అని గుర్తుంచుకుంటే అండర్సన్ అనేది మనకి గుర్తుంటుంది. నెక్స్ట్ డెఫినేషన్ వచ్చి పాఠశాలలో, పాఠశాల బయటి విద్యార్థులతో ఆశించిన ఫలితాలు వెలికి తీయడానికి పాఠశాల నిర్వహించే కార్యక్రమాలు కార్యక్రమాలే విద్యా ప్రణాళిక చెప్పింది మనకి సేలర్ అండ్ అలెగ్జాండర్. ఇక్కడ ఇద్దరున్నారు, సేలర్ అలెగ్జాండర్ ఇద్దరున్నారు. సో దీన్ని ఎలా గుర్తుంచుకుంటామంటే ఇక్కడ పాఠశాలలో పాఠశాల వెంట వెంటనే వస్తుంది, పాఠశాలలో పాఠశాల అని అనేది. అలాగే ఇక్కడ ఇద్దరు సైంటిస్టులు ఎలా అంటే ఇక్కడ సేలర్లో లా సెకండ్ లెటర్ వచ్చి లా ఉంది, ఇక్కడ అలెగ్జాండర్లో కూడా మనకి లానే ఉంది.
సో వీటన్నిటిలో ఇద్దరు సై సైంటిస్టులు ఇచ్చిన నిర్వచనం ఇది ఒకటే ఉండిద్ది. So sailor, Alexander. So ఇక్కడ వీటి మనకి మార్చి కూడా ఇవ్వచ్చు, అందుకని సేలర్లో లా ఉండిద్ది సెకండ్ వర్డ్, అలెగ్జాండర్లో కూడా లా అనేది సెకండ్ వర్డ్గా ఉంటుంది. పాఠశాలలో పాఠశాల అని వచ్చింది, ఇక్కడ కూడా సేలర్లో లా, అలెగ్జాండర్లో లా అనేది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ నిర్వచనం వచ్చి మనకి ఒక కళాకారుడు, కళాకారుడు అంటే ఉపాధ్యాయుడు తన స్టూడియోలో, స్టూడియో అంటే ఇక్కడ పాఠశాల, వివిధ వస్తువులను అంటే విద్యార్థుల్ని తన ఆలోచనలకు, ఆలోచనల కంటే లక్ష్యాలకు అనుగుణంగా తీర్చిదిద్దడానికి ఉపయోగించే ఒక సాధనం అని చెప్పింది కన్నింగ్ హోమ్. ఇదైతే చాలా అంటే అందరికీ నోటెడ్ అయిన నిర్వచనం అనమాట. సో దీన్ని ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు, కన్నింగ్ హోమ్ అనేది అందరికీ గుర్తుంటుంది. సో నెక్స్ట్ నిర్వచనం వచ్చి మనకి పాఠశాల, తరగతి గది, ప్రయోగశాల, కార్యశాల, ఆట స్థలం, అనేక ఇతర సందర్భాలలో ఉపాధ్యాయుడు విద్యార్థుల మధ్య జరిగే చర్య ప్రతిచర్యలో విద్యార్థులు స్వీకరించే మొత్తం అనుభవాల సమూహ సమూహమే విద్యా ప్రణాళిక అని చెప్పింది మనకి పి శామ్యూల్. సో ఇక్కడ దీంట్లో ఈ నిర్వచనంలో మనకు స్కూల్లో ఉన్న ప్రతిదీ కూడా వచ్చింది. తరగతి గది వచ్చింది, ప్రయోగశాల వచ్చింది, అలాగే కార్యశాల, ఆట స్థలం, ఉపాధ్యాయుడు, విద్యార్థి అన్నీ కూడా ఈ ఈ నిర్వచనం వచ్చింది. సో ఇవన్నీ నిర్వ ఇవన్నీ కూడా మనకి చెప్పింది శామ్యూల్. సో నెక్స్ట్ వీటి మీద మనకి ప్రీవియస్ ఇయర్లో అడిగిన బిట్స్ అయితే చూద్దాము. సో ఫస్ట్ బిట్ వచ్చి మనకి ఇది డిఎస్సి రెండు వేల ఆరులో అడిగారు. విద్యా ప్రణాళికలో శీర్షిక పద్ధతి యొక్క ముఖ్య ప్రయోజనం. సో దీంట్లో మనకి ఏకకేంద్ర పద్ధతి, శీర్షిక పద్ధతి, సర్పిలాకార పద్ధతి ఉన్నాయి. సో we ఈ చాప్టర్లోనే అవి కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనకి ఏమడిగారంటే విద్యా ప్రణాళికలో శీర్షిక పద్ధతి యొక్క ముఖ్య ప్రయోజనం ఏంటి అని అడిగారు. సో శీర్షిక పద్ధతి అనేది ముఖ్య ప్రయోజనం అనేది ఏంటంటే ఆవర్తన పునశ్చరణకి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ మెథడ్లో ఆవర్తనకి పునశ్చరణకి ఎక్కువ అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ బిట్ నెక్స్ట్ మనకి టూ థౌజండ్ త్రీలో అడిగిన బిట్స్ అడిగారు. సో నెక్స్ట్ బిట్ వచ్చి పాఠ్యాంశం ఒకే యూనిట్ అనే భావనపై ఆధారపడిన పద్ధతి ఏది అని అడిగారు. సో పాఠ్యాంశం మొత్తం కూడా మనకి ఒకే యూనిట్ అనే భావనపై ఆధారపడిన పద్ధతి ఏది అని అడిగారు. సో ఇది కూడా మనకి శీర్షిక పద్ధతి. సో శీర్షిక పద్ధతే. సో ఒక ఇయర్లోనే మొత్తం దాని గురించి ఇప్పుడు సమితులు అనే చాప్టర్ తీసుకున్నాం అనుకో, సో మనకైతే సమితులు అనేది మన టెక్స్ట్ బుక్లో అయితే సె ఎయిత్ నైన్త్ అంటే ఇలా ఇయర్ ఇయర్లో కొంచెం కొంచెం దాని గురించి ఎక్స్ప్లెయిన్ అనేది అంటే పెరుగుతూ ఉండిద్ది. కానీ ఈ శీర్షిక పద్ధతి అయితే ఒక్క సంవత్సరంలోనే దాని గురించి సంబంధించిన మొత్తం మ్యాటర్ అనేది ఉంటుందన్నమాట. సో దీని ఆన్సర్ వచ్చి మనకి శీర్షిక పద్ధతి. నెక్స్ట్ బిట్ వచ్చి ఉపాధ్యాయుని మార్గదర్శకత్వంలో విద్యార్థి ఒక శాస్త్రవేత్త వలె అన్వేషణ దృక్పథంతో ఒక సమస్యను నిర్వహించినది అనేది ఈ విద్యా ప్రణాళిక అనేది ఏమవుతుంది అని అడిగారు. ఈ ప్ర ఈ విద్యా ప్రణాళిక అనేది మనకి వ్యాసక్తియుత విద్యా ప్రణాళిక అవుతుంది. నెక్స్ట్ బిట్ వచ్చి మంచి పాఠ్యపుస్తకానికి ఉండాల్సిన లక్షణాల్లో ఇది ఒకటి. సో మంచి పాఠ్యపుస్తకానికి ఉండాల్సిన లక్షణాల్లో ఇది ఒకటి అని అడిగారు. సో మంచి పాఠ్యపుస్తకాన్ని లక్షణాలు ఏంటంటే మౌఖిక భావనల అవగాహనకు అవసరమయ్యే పరిమిత అభ్యాసాలు ఉండడం అనేది గుడ్ టెక్స్ట్ బుక్ యొక్క లక్షణం. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్ వచ్చి విద్యా ప్రణాళికకు నాలుగు ఆధారాలు ముఖ్యమైనవి. సో అవేంటంటే తత్వశాస్త్రం, చరిత్ర, సామాజిక శాస్త్రం. అయితే ఈ మూడు ఆధారాలైనా నాలుగవది ఏది అని అడిగారు. సో విద్యా ప్రణాళిక నాలుగు ఆధారాలు అనేవి ముఖ్యమైనవి అని చెప్పారు. వాటిలో మూడు ఇచ్చారు. ఆ నాలుగో నాలుగవది అనేది ఏదవుతుంది అని అడిగారు. సో ఇక్కడ మనకేమి ఇచ్చారు? సాంఘిక శాస్త్రం, వైజ్ఞానిక శాస్త్రం, మనోవిజ్ఞాన శాస్త్రం, తర్కశాస్త్రం అని ఇచ్చారు. సో వీటిల్లో నాలుగవది ఏంటంటే మనోవిజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ బిట్ వచ్చి గణిత విద్యా ప్రణాళిక తయారీలో గణిత సూత్రాల వినియోగం గణిత బోధనలోని ఈ విలువను తెలియజేస్తుందని ఇచ్చారు. గణిత సూత్రాల వినియోగం అనేది గణిత బోధనలో ఈ విలువను తెలియజేస్తుందని ఇచ్చారు. సో ఏ విలువను తెలియజేస్తుంది? సమాజ శాస్త్రాన్ని. నెక్స్ట్ బిట్ వచ్చి విద్యా ప్రణాళిక నిర్మాణంలో సర్పిలా పద్ధతి యొక్క ముఖ్య దోషం ఏంటి అని అడిగారు. సర్పిలా పద్ధతి మూడు పద్ధతులు ఉన్నాయి కదా దీంట్లో దీంట్లో సర్పిలా పద్ధతి యొక్క ముఖ్య దోషం ఏంటి అని అడిగారు. సో ముఖ్య దోషం అనేది శీర్షికల అమరిక అనేది కష్టసాధ్యమైన పని. నెక్స్ట్ బిట్ వచ్చి వాస్తవ సంఖ్యలను గురించి పూర్తిగా ఏడవ తరగతిలోనే విద్యార్థులకు తెలియజేసి ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లో వాటిని గురించి ఎటువంటి బోధన చేయకున్నచో ఆ విద్యా ప్రణాళిక ఏర్పాటు పద్ధతి అనేది ఏంటి అని అడిగారు. సో ఆ ప ఒకే తరగతిలో ఒక ఇప్పుడు వాస్తవ సంఖ్యలు ఆ చాప్టర్ గురించి మొత్తం కూడా ఏడో తరగతిలోనే చెప్తారు. నెక్స్ట్ ఎనిమిది, తొమ్మిది, పది తరగతులతో ఏమీ ఉండదన్నమాట. సో ఆ పద్ధతి ఏది అని అడిగారు. పద్ధతి అనేది మనకి శీర్షిక పద్ధతి. నెక్స్ట్ బిట్ వచ్చి సులభం నుంచి కఠినానికి సూత్రం ఆధారంగా విద్యా ప్రణాళిక కనుగొనుటలో వినియోగించుట అనేది ఏ పద్ధతి అని అడిగారు. సులభం నుంచి కఠినానికి, ఈజీ టు హార్డ్, సూత్రం ఆధారంగా విద్యా ప్రణాళిక కనుగొనటలో వినియోగించేది ఏది అని అడిగారు. సో దీని ఆన్సర్ వచ్చి మనకి సర్పిలా పద్ధతి.
నెక్స్ట్ బిట్ వచ్చి నెక్స్ట్ బిట్ వచ్చి వైయక్తిక భేదాలకు అనుగుణంగా పాఠ్యాంశాలను నియోజనాల రూపంలో ఇచ్చే విద్యా ప్రణాళిక ఏది అని అడిగారు. ఇక్కడ ఏమంటే వైయక్తిక భేదాలకు అనుగుణంగా పాఠ్యాంశాలకి నియోజనాల రూపంలో ఇచ్చే విద్యా ప్రణాళిక వచ్చి మనకి డాల్టన్ పథకం. నెక్స్ట్ బిట్ వచ్చి ఒక ప్రదర్శన ఒక ప్రదర్శనశాలకు వెళ్ళి వివిధ ప్రవర్తన వస్తువుల సంఖ్యను, వాటి పరిమాణాలను, ఆకృతులను గురించిన వివరాలను సేకరించమని విద్యార్థులను కోరిన గణిత విద్యా ప్రణాళిక నిర్మాణంలో అనుసరించిన సూత్రం ఏది అని అడిగారు. సో ఏ సూత్రాన్ని అనుసరించారు? వ్యాసక్తి సూత్రమా, సహసంబంధ సూత్రమా, సంసిద్ధతా సూత్రమా, ఉపయోగితా సూత్రమా? సో వీళ్ళు అనుసరించిన సూత్రం వచ్చి మనకి వ్యాసక్తి సూత్రం. నెక్స్ట్ బిట్ వచ్చి సెకండరీ పాఠశాలలో బీజగణితం బోధన వల్ల ప్రయోజనం. సెకండరీ పాఠశాలలో బీజగణితం బోధన వల్ల ప్రయోజనం అడిగారు. సో ఏ ప్రయోజనం అంటే ఇది? సెకండరీ పాఠశాల బీజగణితం వల్ల నిగమాత్మక హేతువాద స్వభావంతో సన్నిహిత పరిచయం. నెక్స్ట్ బిట్ వచ్చి పాఠ్యపుస్తకాల్లో కన్నా అదనంగా అభ్యాస పుస్తకాల్లో ఇవి ఉంటాయి అని అడిగారు. పాఠ్యపుస్తకాల్లో కన్నా అదనంగా అభ్యాస పుస్తకాల్లో ఇవి ఉంటాయి అని అడిగారు. సో ఇక్కడ ఆప్షన్స్ వచ్చి మనకి ఆప్షన్ వన్ వచ్చి అభ్యాసానికి స్థానం లేకుండాట, ఆప్షన్ టూ వచ్చి కోరిన నైపుణ్యాల అభివృద్ధికి చోటు లేకపోవుట, ఆప్షన్ త్రీ వచ్చి సమాధానాలు లేకుండాట, ఆప్షన్ ఫోర్ వచ్చి అభ్యాసనంతో అవగాహన లేకుండాట అని ఇచ్చారు. సో ఇక్కడ బిట్ వచ్చి మనకేమి అడిగారంటే పాఠ్య పుస్తకాల్లో కన్నా అదనంగా అభ్యాస పుస్తకాల్లో, అదనంగా అంటే ఏదైనా రిఫరెన్స్ బుక్స్ అవి తీసుకుంటే వాటిలో ఇవి ఉంటాయి అని ఇచ్చారు, కానీ ఇక్కడేమో లేకుండాట అని ఇచ్చారు. సో ఒకసారి బిట్ అయితే మీరు చూసుకోండి. నెక్స్ట్ బిట్ వచ్చి అమలులో ఉన్న సిలబస్ ప్రకారం పదవ తరగతిలోని రేఖాగణితం నందు సిద్ధాంతాలతో పాటు సిద్ధాంతాల ఆధారంగా జ్యామితి నిర్మాణాన్ని పొందుపరచడం జరిగింది. ఈ అమరిక కింద కరికులం నిర్మాణ సూత్రాన్ని ప్రతిబింబిస్తుంది అని అడిగారు. సో ఈ అమరిక కింది కరికుల నిర్మాణ సూత్రాన్ని ప్రతిబింబిస్తాను అడే ప్రతిబింబిస్తుందని చెప్పారు. సో ఏ కరికులం? ఆచరణ విలువాన, సాంస్కృతిక విలువాన, సమాజ కేంద్రితాన, క్రమశిక్షణ విలువాన? సో ఆన్సర్ అనేది ఏమవుతుంది?
సమాజ కేంద్రిత. నెక్స్ట్ బిట్ వచ్చి కరికులం అనే పదం ఈ క్రింది భాషకు చెందినది అని చెప్పారు. సో కరికులం అనేది మనకి చెప్పుకున్నాం కదా, లాటిన్ లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. నెక్స్ట్ బిట్ వచ్చి పిల్లవాని అవసరాలు ఆసక్తులు దృష్టిలో పెట్టుకొని విద్యా ప్రణాళికను నిర్వహించే విధానం ఏది అని అడిగారు. సో పిల్లవాని అవసరాలు ఆసక్తులు దృష్టిలో పెట్టుకుని విద్యా ప్రణాళికను నిర్వహించే విధానం వచ్చి మనకి మనోవైజ్ఞానిక విధానం. నెక్స్ట్ బిట్ వచ్చి మాత్రికల వివిధ భావనలు తొమ్మిది మరియు పదవ తరగతుల సిలబస్లో ప్రవేశపెట్టిన ఇది ఈ గణిత నిర్వహణ పద్ధతి అని ఇచ్చారు. సో ఇది ఈ గణిత నిర్వహణ పద్ధతి అని ఇచ్చారు. సో ఏంటంటే మనకి ఏకకేంద్ర పద్ధతిలో కూడా మనకి అంటే ఒక క్లాస్లో ఇంకో క్లాసులోకి ఇంకో క్లాసులో అలా ఉంటుంది. అలాగే సర్పిలాకార పద్ధతిలో కూడా ఉంటుంది. సో ఇక్కడ మనకేమి ఏకకేంద్ర పద్ధతి ఇవ్వలేదు, సర్పిలా పద్ధతి అని ఇచ్చారు. సో దీని ఆన్సర్ వచ్చి మనకి సర్పిలా పద్ధతి అవుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.